కానీ మీ మీ పార్టీ పేరు మార్పుతోనే మీకు తెలంగాణతో బంధం తెగిపోయింది అని చెప్తున్నారు.
డెఫినెట్ ఎట్లా అయిపోతుంది ఎట్లా అయిపోతుంది? తెలంగాణ రాష్ట్రం ఎవరు తెచ్చిండ్రు అని ఏ ఏ ఏ ఊర్లోనన్నా
మీ మీ పేరులోనే తెలంగాణ లేదుగా ఇప్పుడు. ఇప్పుడు తెలంగాణ లేదుగా మీ పేరులో.
లేలే పార్టీ నేను నేనేమన్నా ఇప్పుడు మేడం నేనేమంటున్నా అంటే ఒక స్కూల్లోకి పోయి ఒక క్వశ్చన్ అడుగు మీరు చిన్న పిల్లలకు, తెలంగాణ రాష్ట్రానికి పోరాటం చేసి తెలంగాణ తెచ్చింది ఎవరు అంటే కేసీఆర్ అని చెప్తారా, టీఆర్ఎస్ అని చెప్తారా, లేకపోతే ఇంకోటి అని చెప్తారా అనేది ఒకటి.
టీఆర్ఎస్లో తెలంగాణ రాష్ట్ర సమితి కాదు కదా, భారత రాష్ట్ర సమితి అయిపోయినప్పుడు.
రెండో విషయం నేను ఏమంటున్నా అంటే పేర్లో కాదు, టీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు కూడా ప్రాంతీయ పార్టీ ఉండాలని కోరుకుంటారా? తెలంగాణోడు ఏలొద్దా భారతదేశాన్ని? వాళ్ళే ఏలన్నా, వేరే వాళ్ళు ఏలన్నా, వీళ్ళ వీళ్ళ ఫ్యామిలీ ఏలన్నా ఏలన్నా ఇందిరాగాంధీ ఫ్యామిలీ ఏలన్నా, వేరే వాళ్ళు ఏలొద్దా, వేరే వాళ్ళు చేయొద్దా? అందుకే అందుకే మేము చెప్తున్నాం ఏంటంటే ఇప్పుడే అంచెలంచెలు అభివృద్ధి చెందుతుంది, అంచెలంచెలుగా జరుగుతుంది.
రోజా మేడం గారు,
మీరు పదే పదే మాట్లాడుతున్నారు, ఎందుకు మాట్లా ఎందుకు మాట్లాడతారు?
Right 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 okay
నేనేమంటున్నా అంటే రాహుల్ బీసీల కొరకు పోయి ధర్నా చేస్తే ముఖ్యమంత్రి దగ్గరికి రాహుల్ గాంధీ రాలేడు, మరి వీళ్ళది ఎట్లా జాతీయ పార్టీ అవుతుందండి? ఈ జాతీయ ఇష్యూ ఢిల్లీలో ధర్నా చేశారు కదా, వాళ్ళ జాతీయ అధ్యక్షుడు ఖార్గే గారు రాలే, మరి అది ఎట్లయితుంది?
okay right
పదే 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 మాట్లాడడం కరెక్ట్ కాదా అనేది నేను అనేది.
రైట్ రైట్ ఓకే లక్ష్మీనారాయణ గారితో మాట్లాడదాం.
రోజా మేడం గారు,
సో లక్ష్మీనారాయణ గారు, మొత్తానికి బీజేపీకి దాదాపుగా రెండు వేల రెండు వందల ఓట్లు ఏమో పోలైనట్టుగా తెలుస్తూ ఉంది. సో దేశమంతా మోడీ హవా ఉంది, మోడీ చరిష్మా, అమిత్ షా కరిజ్మా ఇవన్నీ కూడా వర్కౌట్ అవుతున్నాయి అనుకుంటున్నప్పుడు మరి ఎందుకు అక్కడ ప్రాంతీయ పార్టీలతో పొత్తు లేనిదే పోటీ లేనటువంటి పరిస్థితి బీజేపీ ఎందుకు వెళ్ళింది అనేది ఇక్కడ నేతలు చెప్తున్నటువంటి మాట.
రెండు విషయాలు. ఒకటి, మైనార్టీ అపీజ్మెంట్ పాలిటిక్స్ చూశారు. అజారుద్దీన్ ఒక దిక్కు ఎలక్షన్ నడుస్తూ ఉంటే మరొక దిక్కు మైనార్టీల ఓట్ల కోసం అజారుద్దీన్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. రెండో వైపు మంత్రులందరూ కూడా అధిక ఏదైతే తమ హోదాను అంటే గల్లీ గల్లీలో హోదాను పూర్తి స్థాయిలో వినియోగించారు అక్కడ. మూడో విషయం, డబ్బుల పంపిణీ అనేటువంటిది ఏ రకంగా జరిగింది అనేటువంటిది వీరు వారిని వారు వీరిని అంటున్నారు. ఈ అక్కడ ప్రజలను అడిగితే పోటీ పడి పంచినటువంటి విషయం అయితే వాస్తవం. ఈ అంశాలన్నీ. ఇకపోతే మరొక విషయం ఏంటంటే కొంత మాగంటి కుటుంబానికి సానుభూతి సుదీర్ఘకాలము ఉన్నాడు అక్కడ ప్రజల్లో అనేటువంటిది. రెండోది, నవీన్ యాదవ్ రెండుసార్లు ఓడిపోయిండు అయినా ప్రజల్లో ఉన్నాడు అనేటువంటిది. ఈ రెండు కూడా కొంత అది కూడా ఫ్యాక్టర్ పనిచేసింది. ఈ కారణంతో ప్రధానంగా పోటీ ఈ పోటీ దృష్టిలో ఈ రెండు పార్టీల మీద కేంద్రీకృతమైన దశలో బీజేపీ బలం బీజేపీ ఓటరు ఓటరు పూర్తి స్థాయిలో ఓటర్లు కూడా గెలు గెలిచే పోటీలో ఏ రెండు ఉన్నాయా అనేటువంటి దాని మీద దృష్టి ఎక్కువ ఉంటుంది. కాబట్టి మా మా పూర్తి బలం మాకు స్కోర్ కాకపోవచ్చు, ఈ ఆ రకమైనటువంటి పరిస్థితి ఉండొచ్చు తప్ప ఈ ఎలక్షన్ బై ఎలక్షనే, దీంతో ఒక ప్రభుత్వం పడేది లేదు, ఓ ప్రభుత్వం అధికారంలోకి వచ్చేది. అధికారం వచ్చే ఎలక్షన్ కోసం ప్రజలు వేచి చూస్తున్నారు. దీన్ని చూసినాం, దాన్ని చూసినాం, వీళ్ళు వీళ్ళు చేసిన దోపిడీని చూసినాం, వీళ్ళు వీళ్ళు హామీలు ఇచ్చి మోసం చేసిన వైనాన్ని చూసినాం. ఈ ఈ ఇది ప్రజల్లో బలంగా ఉన్నది. ఈ ఉప ఎన్నికల్లో అది రిఫ్లెక్ట్ కాకపోయినా ప్రజల మనసులో నిక్షిప్తమై ఉన్నది. అది అధికార మార్పిడి కోసం జరిగేటువంటి జనరల్ ఎలక్షన్స్లో అది రిఫ్లెక్ట్ అవుతుంది, తప్పనిసరిగా ఆ రకమైన స్థితి వస్తుంది. ఇక బీహార్కి సంబంధించినటువంటి దాంట్లో పాపం వీళ్ళు కాంగ్రెస్ ఏదైతే మహాగఠబంధన్లో బాగా ఉన్నాయి, కాంగ్రెస్ ఈడ రెండు వందలు రెండు వేల ఐదు వందలు ఇవ్వలేదు, మళ్ళీ కొత్తగా హామీ అక్కడ ఇచ్చే ఇచ్చి ఇచ్చినటువంటి పరిస్థితి. ఏ రకమైనటువంటి హామీలు ఇచ్చింది కాంగ్రెస్ గఠబంధను, ఈ మహాగఠబంధన్ మనం చూసినాం. అంటే అధికారం లేకపోతే అధికారం కోసం అంటే ఊరికి అమాసనే లేదన్నట్టు బడ్జెట్ను బడ్జెట్ పరిమితులు కనబడ్డాయి, బడ్జెట్ ఏ రకంగా సమకూర్చుకుంటామా అనేది కనబడ్డది. ఒక ఒక జాతీయ పార్టీ సుదీర్ఘకాలం ఈ దేశాన్ని పరిపాలించినటువంటి పార్టీ ఎంత స్థాయికి దిగజారిందో మనం చూస్తాం. ఈ ఈ రకమైనటువంటి.